నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం పందుల స్వైర విహారంతో బెంబేలెత్తుతున్న పుష్కర్ ఘాట్కు వచ్చే భక్తులు. ఇక విషయానికి వస్తే మీరు చూస్తున్నారుగా పుష్కర్ ఘాట్లో పందులు స్వైర విహారం ఏ విధంగా చేస్తున్నాయో. ఒక పక్క పూజలు, ఒక పక్క పందుల స్వైర విహారం. భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎక్కడెక్కడి నుండో పుష్కరాల రేవులో స్నానం చేద్దామని వస్తూ ఉంటారు. ఇక్కడ పరిస్థితి ఇది. ఇక్కడ పరిశుభ్రత అనేది కూడా చుట్టుపక్కల్లో కనిపించదు. ఒక్కసారి మీరే చూడండి, ఎక్కడ చెత్త అక్కడే, ఎక్కడ తుక్కు అక్కడే. ఇది మధ్యాహ్నం రెండు మూడు గంటలకు పుష్కర్ ఘాట్ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ చూసినా సరే అపరిశుభ్రత అనేది తాండవిస్తుంది. నిత్యం లక్షలాది మంది జనం ఇక్కడికి వచ్చిపోతూ ఇక్కడ తిరుగుతూ ఉంటారు. ఇక్కడుండే పరిస్థితి. మరి ఇప్పటికైనా నిద్రపోతున్న అధికారులు లేచి ఉన్న పరిస్థితిని చక్కదిద్దుతారా? పోతే మాకెందుకు, భక్తులే కదా పోయేది, లేతే గోదావరి అభిమానులే కదా పోయేది అని పక్కన పడేస్తారో వేచి చూడాలి అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.